హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Shining Aswini recipes. నేను మీ అశ్విని. ఈరోజు మన ఛానల్లో సూపర్ హెల్తీ రెసిపీ బెల్లంతో kajjikayalu చేసి చూపిస్తానండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. మీరు ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడు షుగర్తోనే కాకుండా ఒకసారి బెల్లంతో ఇలా ట్రై చేయండి. ఈజీగా చేసుకోవచ్చు అండ్ టేస్టీగా కూడా ఉంటాయి. వీటి కోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి మూడు కప్పుల వరకు మైదాపిండి వేసుకోవాలండి. మీరు కావాలంటే మైదాపిండి ప్లేస్లో గోధుమ పిండితోనైనా చేసుకోవచ్చు. మైదాపిండి వేసిన తర్వాత కొద్దిగా సాల్ట్ వేసి పిండిని ఒకసారి బాగా కలుపుకోవాలండి. పిండిని ఒకసారి బాగా కలిపిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనం చపాతీ పిండిని అయితే ఎలా కలుపుకుంటామో అలా ముద్దుగా వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఇలా ముద్దుగా వచ్చిన తర్వాత పైన కొద్దిగా ఆయిల్ వేసి పిండిని ఒకసారి బాగా కలిపి పైన మూత పెట్టి పిండిని నాననివ్వాలండి. తర్వాత కజ్జికాయల పూర్ణానికి కావాల్సిన పదార్థాలు చూపిస్తాను చూడండి. ఒక కప్పు వేయించిన పల్లీలు, ఒక కప్పు వరకు పుట్నాల పప్పు, రెండు కప్పుల వరకు బెల్లం, ఒక కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు తీసుకోవాలి. వీటన్నిటిని బ్లెండ్ చేసుకోవాలండి. ముందుగా ఒక మిక్సర్ జార్ తీసుకొని అందులోకి పుట్నాల పప్పు, ఐదారు వరకు ఇలాచి, ఒక కప్పు బెల్లం వేసుకొని కోర్సుగా బ్లెండ్ చేసుకొని ఒక బౌల్లోకి వేసుకోవాలి. మళ్ళీ అదే మిక్సర్ జారీలో మనం ముందుగా వేయించుకున్న పల్లీలు, మిగిలిన ఒక కప్పు బెల్లం ఉంది కదండి, బెల్లాన్ని వేసి వీటిని కూడా ఒకసారి కోర్సుగా బ్లెండ్ చేసుకొని పుట్నాల పప్పు పొడిలోకి వేసుకోవాలండి. తర్వాత అదే మిక్సర్ జారీలో మనం ముందుగా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి వేసుకోవాలండి. మీరు ఇక్కడ కావాలంటే కొబ్బరిని తురుముకొనైనా వేసుకోవచ్చు. నేను ఇక్కడ తొందరగా అయిపోవాలని చెప్పి బ్లెండ్ చేసుకొని వేసుకున్నానండి. పచ్చి కొబ్బరిని కూడా ఒకసారి బ్లెండ్ చేసుకొని మనం ముందుగా తీసుకున్న పొడిలోకి వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని టేస్ట్ చూడాలండి. మీకు బెల్లం కనుక స్వీట్ సరిపోకపోతే మరి కొద్దిగా బెల్లం పొడి చేసుకొని వేసుకున్నా సరిపోతుంది. వీటన్నింటిని బాగా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలండి. తర్వాత మనం ముందుగా కలుపుకున్న చపాతీ పిండి ఉంది కదండి, పిండిని ఒకసారి బాగా కలుపుకొని చిన్న చిన్న ఉంటలుగా చేసుకోవాలండి. వీటిని చిన్న చిన్న పూరీలుగా ఒత్తుకోవాలి. కొద్దిగా పొడిపిండి వేసుకొని చిన్న పూరీలుగా ఒత్తుకోవాలండి. చిన్న పూరీలుగా ఒత్తుకున్న తర్వాత మనం కజ్జికాయలుగా ఒత్తుకున్నాము. కజ్జికాయలు ఒత్తే మోల్డ్ ఉంటుంది కదండి, దానిపైన పూరి వేసి ఒక సైడ్కి కజ్జికాయల పూర్ణం పెట్టుకోవాలండి. ఇలా ఒక సైడ్కి వేసి బాగా సర్దుకున్న తర్వాత చివరిలో కొద్దిగా వాటర్ వేసుకుని తడుపుకోవాలి. తడుపుకున్న తర్వాత మోల్డ్ని మోల్డ్ చేసుకొని ఒకసారి బాగా గట్టిగా ఒత్తుకుంటే kajjikayalu రెడీ అండి. ఇవి ఎక్కడా విడిపోకుండా చాలా గట్టిగా వస్తాయండి. మీరు ఒకసారి ట్రై చేయండి ఇలాగా.
మళ్ళీ ఇంకొకటి చూపిస్తాను చూడండి. ఈజీగా చేసుకోవచ్చు, ఫాస్ట్గా కూడా అయిపోతాయండి. ఇలాగన్నీ ఒకసారిగా పూరీలు ఒత్తుకొని మనకి ఎన్ని kajjikayalu కావాలో అన్ని kajjikayalu ఒత్తుకొని నూనెలో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవడమే అండి. సింపుల్గా అయిపోతాయి. ఇలా వాటర్ అప్లై చేసి బాగా మోల్డ్ చేయడం వల్ల పిండి విడిపోకుండా ఉంటుందండి. ఇలా ఒత్తుకొని అన్ని పక్కన పెట్టుకుందామండి. తర్వాత స్టవ్ వెలిగించి ఒక బాండి పెట్టుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి, ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత మనం ముందుగా ఒత్తుకున్న kajjikayalu వేసి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు కాల్చుకుంటే చాలా బాగుంటాయండి. ప్లీజ్ మా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఇలా ఒక్క వైపు బాగా కాలిపోయిన తర్వాత మిగిలిన ఇంకొక వైపు టర్న్ చేసి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు కాల్చుకుంటే సింపుల్ అండ్ టేస్టీగా ఉండే బెల్లంతో kajjikayalu రెడీ అయిపోతాయండి. మీరు ఒకసారి ట్రై చేయండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. చూసారు కదండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. Thank you for watching.